హాయ్ అండి, అందరికీ హ్యాపీ దివాళీ. ఈ వీడియో ఏంటని చూస్తున్నారా? ఈ లైటింగ్ అంతా వచ్చేసి కూడా మా మేము ఉంటున్న ఏరియాలో ఎలమంచిల్లో అయితే పెట్టారండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ భూలోకాంబ తల్లి పంచరాత్రుల మహోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే ఊరంతా కూడా లైటింగ్ అయితే పెడతారంట. మేము చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. అంటే మేము వచ్చి ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు కదా, ఇంకా లైటింగ్ పెట్టడం అంతా కూడా కంప్లీట్ అవ్వలేదు. కానీ నేను బిఫోర్ అయితే వీడియో తీసాను, ఎందుకంటే నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో నేను మా హస్బెండ్తో బయటికి వెళ్ళి అయితే మొత్తం ఎక్కడెక్కడ పెట్టారో లైటింగ్ అంతా కూడా వీడియో షూట్ చేశాను. మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈ సెలబ్రేషన్స్ అన్నీ కూడా దీపావళి నుండి నాగుల చవితి వరకు అయితే జరుగుతాయంటండి. ఇక్కడ చాలా బాగా జరుగుతాయంట. చూస్తున్నారు కదండి, లైటింగ్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ఫుల్గా అయితే పెట్టారు. ఇదంతా కూడా one week ten days before నుండే అరేంజ్మెంట్స్ అయితే చేశారండి. ఇంకా కూడా కంప్లీట్ అవ్వలేదు, లైట్స్ అన్నీ కూడా ఆన్ చేయలేదు. నేను ముందే తీసాను కాబట్టి అన్నీ కవర్ చేయలేదు. ఈరోజు దివాళీ కదండి, లైట్స్ అన్నీ కూడా మిగతావి కూడా ఆన్ చేస్తారు. నాకు పాసిబుల్ అయితే నేను మళ్ళీ వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా గుళ్ళో అయితే ఈరోజు లక్ష దీపోత్సవం కూడా ఉంటుందంటండి. చాలా బాగా అయితే చేస్తారంట, మాకు చూడాలని ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching అండి.